సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఈ నీళ్ళ లోపల నుంచి పోవాలంట. అసలు భయం వేస్తుంది తెలుసా ఇలాంటి వాటర్ లేకపోతుంటే ఇది. మేమైతే ఇప్పుడు ఇది వాటర్ చూడండి, ఫ్లోలో నుంచి మేము ఆ వ్యాన్ కూడా వస్తుందంట. దీనిలో నుండి ఇప్పుడు ఆ పక్క దాటాలంట. చాలా భయంగా ఉంది నాకైతే. ఎంత స్విమ్మింగ్ వచ్చినా డేంజరస్ ప్లేస్ అని అబ్బా ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈడంతా వెహికల్స్ వస్తాయంట. దీనిలో నుంచి ఇప్పుడు మాకు అటు సైడ్ పిలిచిపోతారు. చూడండి, ఇప్పుడు మా రిసార్ట్కి పోవాలంటే మేము అటుకు పోవాలంటే ఇప్పుడు వెహికల్స్ అన్నీ దీంట్లో పిలుచుకుపోతారు. వాటర్ చూడండి.
ಇಲ್ಲಿಂದ ಅಲ್ಲಿಗೆ ಅಷ್ಟೇ ಬ್ರೋ.
అಲ್ಲಿగే. ఇప్పుడు ఈ బోట్లో నుంచి మన వ్యాన్ కూడా పోతుంది. ನೋಡಿ, ఇది చూడండి లొకేషన్. ఈ వాటర్లో నుండి ఆ పక్క బోర్డు కనిపిస్తుంది కదా, ఆ పక్కకు పోవాలంట మేము ఇప్పుడు. చూద్దాం ఎలా ఉంటుందో. What's your name? Looking like your name? Gaurav boys. చూడండి ఇప్పుడు మన వాళ్ళు పోతున్నాము. ఈ బోట్లో అన్నీ క్లోజ్ చేస్తారంటాడా. ఓ my God, ఇదే ఆదరా స్వామి. ఆ పక్క రీసార్ట్కి పోవాలంటే మనకి ಇಲ್ಲಿ ನೋಡಿ ಎಲ್ಲರೂ ನಮ್ಮ ఫ్రెండ్స్. సో ఫుల్ ఖుష్. బైక్ ఈ వెహికల్ ఎలా పోతుందో చూద్దాము. ఇంకో టెంపో కూడా ఎక్కిస్తున్నారు. అబ్బా భయం వేస్తుంది బాబు. ఇంత ఇంత లోడ్లు వేసుకుని ఆ పక్క పోతుందంట ఇది. ఏమవుతుందో ఏమో. ఇప్పుడు వీళ్ళు ఇది క్లోజ్ చేసేస్తారు అనుకుంటాను. సో ఆ పక్క సో ఇది వచ్చేసి ఇది చూడండి, ఇప్పుడు ఇది క్లోజ్ చేస్తారంట వీళ్ళు. సో ఇది క్లోజ్ చేసేసి వెహికల్స్తో పాటు అందరూ ఈ నదిలో దాటుకొని వెళ్తాము. సో చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేస్ అయితే మాకు. వెళ్తుంది చూడండి, నీళ్ళలో వెళ్తాం ఇప్పుడు మేము. చాలా అద్భుతం గురు. ఇప్పుడు ఆ ప్లేస్లోకి పోవాలంటే మేము దీనిలో నుంచినే పోవాలంట. ఏం బా మంజు, ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
Super super.
Super.
సో యాక్చువల్గా మనం చూస్తే ఈ పక్క మనం చూడొచ్చు ఎంత వాటర్. ఇప్పుడు ఇలా దీని లోపల నుంచి మనం అట్లా పోతుందంట. అన్ని వెహికల్స్ అన్ని వేసుకొని చూడండి, చాలా బాగుంది కదా. పోతాను చూడండి, ఆడ క్లోజ్ అయిపోయింది. సో అటు సైడ్ అంటే ఫ్రంట్ ఇన్ని వెహికల్స్ వేసుకొని పడవ పోతుంది చూడండి. ముందరికి వెళ్దాము. సో లోతైన ప్రాంతము. సో ఇప్పుడు ఆ పక్క నుండి రూట్ ఉంది చూడండి, చూస్తున్నారా రూట్? ఇటు చూడండి వాటర్, చాలా లోతైన ప్రాంతం అంటే ఇది. ఈ పడవ వచ్చేసి మనకి అక్కడ లాస్ట్లో అక్కడ రూట్ కనిపిస్తుంది కదా, ఆ పడవ పక్కన అక్కడ పోతుంది ఇది. ఆ ఊరికి పోవాలంటే ఇట్లే పోవాలంట. గోవాలో ఇలాంటి ప్లేస్ ఫస్ట్ టైం నేను చూస్తున్నా. ఇది చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో అసలు, చాలా అద్భుతం. కొంచెం మిస్ అయినా ఇవన్నీ పడిపోతాయి. ఇప్పుడు ఆ పక్క పోవాలంటే ఈ నీరు అనేది దాటిపోవాలి. ఇవన్నీ దాటిపోతేనే మనము సేఫ్. చూడండి ఆ పక్క ఒక బోట్ వస్తుంది చూడండి, లాంగ్లో మీకు చూపిస్తాను చూడండి. అది చూడండి, అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా దీంట్లోనే పోవాలంటే కార్లు అన్నీ చూడండి. సో ఇటు చూడండి అన్న వాళ్ళు అప్పుడే ఇంకా పోవడానికి ఇక్కడ ప్లానింగ్ చేసినారు. బ్రదర్, సో వీళ్ళందరూ పోతారు, చూపిస్తాను చూడండి మీరు. ఫస్ట్ వెహికల్స్ వెళ్ళిపోతాయి. ఈ పక్క వచ్చేస్తాం ఫ్రెండ్స్ మొత్తానికైతే. సో మొత్తానికైతే వచ్చేస్తున్నాయి అందరూ. ఇంకా ఈ రూట్కి అయితే వచ్చేస్తున్నాం చూడండి. ఇంతవరకు మనం ఆడుంటిమి.
Oh my God, ఈ రూట్ నుండి ఆ రూట్కి అది చూడండి, ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చేస్తాం మనము. Full enjoy. ఇంకా అందరూ అలా ముందరకు వచ్చేస్తున్నాం. ఇంకా మా వెహికల్ రావాలా. చిన్న తప్పు జరిగినా కూడా ఈ నీటిలో పడిపోవచ్చు. సో ఈ పక్క రెస్టారెంట్కి, యాక్చువల్గా ఈ పక్క రీసార్ట్, సారీ, ఈ రీసార్ట్కి రావాలంటే వీళ్ళు ఇలానే రావాలంట. సో ఇంకా చూడండి, మా వ్యాన్ కూడా దాంట్లో ఇరుక్కోపోయింది. చాలా అద్భుతం కదా అసలు. దీనికి ఒక పెద్ద బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది అని అనుకుంటున్నా. ఇంకా మా వెహికల్ కూడా వచ్చేస్తాను చూడండి. సో మాకైతే ఇది ప్రొవైడ్ చేశారు. సో గోవా ఎయిర్పోర్ట్ నుండి మేము రిసార్ట్కి వెళ్ళడానికి ఈ పడవల్లో వీళ్ళు ఇలా తీసుకుని వచ్చి ఈ పక్క వదిలేసినారు. సూపర్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఇలాంటిది నేను చూసినాను లైఫ్లో. సూపర్. ఇంకా ఇలా వెళ్ళాలి రీసార్ట్కి. ఇంకా రీసార్ట్ లొకేషన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయంట. చూద్దాం మరి, చుట్టుపక్కలంతా వాటరే.